మరో ఆటో డ్రైవర్ ఆత్మహత్య. ఇంకా ఇవి జరుగుతూనే ఉన్నాయి, ఇక్కడ ఆగేది లేదు. ఇంకా ఇది ఇట్లా ఉంటే ఒక్క నిమిషం మిత్రులారా, ఈ వీడియో చూపించాలి. ఈడనేమో పాపం రోజుకొకరు చనిపోతా ఉన్నారు. మన రేవంత్ రెడ్డి గారేమో ఎంత ఎగతాళి చేస్తా ఉన్నారో చూడండి. వాళ్ళని ఎంత ఎగతాళి చేస్తా ఉన్నారో ఒకసారి ఇక్కడ చూడండి మిత్రులారా. ఇగో
కిరాయి పైసలే వెళ్తలేవు, సంసారం నడుస్తలేదన్న ఆటో డ్రైవరు ఆటో తగలబెట్టిందంటే ఆటో తగలబెట్టడానికి ఎన్ని పైసలు కావాలి అధ్యక్ష? ఆటో రౌండ్ ఆటోలు ఎక్కి తిరిగిందంట, ఆయనకు ఇంకొక ఆయనకు ఆటో ఖర్చు లేదంట, ఆయన తీసుకొచ్చి ఆటో తగలబెట్టిందంట. ఏంది అధ్యక్ష ఇది? అసలు ఇది ఏమైనా తెలంగాణ సమాజానికి మనం ఏం సందేశం ఇవ్వదలుచుకున్నాము?
ఏం సందేశం అంటే రేవంత్ రెడ్డి గారు, ఎందుకంటే నువ్వు ఉద్యమంలో లేవు కాబట్టి నీకు తెలియదు ఉద్యమ చరిత్ర. నువ్వు ఉద్యమంలో లేవు ఎన్నడూ ఆ ఉద్యమం దిక్కు కన్నెత్తి కూడా చూడలే. ఆ ఉద్యమానికి ఎన్నడూ నీ నోటి నుంచి, నీ పాపపు నోటి నుంచి ఎన్నడూ కూడా కనీసం సంఘీభావం కూడా ప్రకటించలే. ఉద్యమంలో ప్రాణాలను సైతం లెక్క చేయనటువంటి బిడ్డలున్నటువంటి ప్రాంతం ఈ తెలంగాణ ప్రాంతం. ప్రాణాలను సైతం 1200 మందిని పొట్టన పెట్టుకుంది ఇదే దుర్మార్గమైన కాంగ్రెస్ పార్టీ. 1200 మంది బిడ్డలు తన ప్రాణాలను, తన కుటుంబాన్ని, తన పెండ్లం పిల్లలను ఎవరిని కూడా లెక్క చేయకుండా ఈ ప్రాంతం కోసం అసూలు బాసిరి, ఈ ప్రాంతం కోసము తన ఆత్మని బలిదానం చేసుకున్నటువంటి బిడ్డలు, అలాంటి త్యాగాల బిడ్డలు ఉన్నటువంటి ప్రాంతం ఈ తెలంగాణ గడ్డ. ఈ ప్రాంతం ఒక ఆటోను తలగబెట్టుకోలేడా? ఒక ఆటోను తలగబెట్టుకోలేడా అండి? ప్రాణాల కంటే ఎక్కువ ఆటో? ఆయన నిరసన అంటే తను చనిపోతే తన కుటుంబం ఆగమైపోతుందని, తను ఏమైనా చేసుకుంటే తన కుటుంబం ఆగమైపోతుందని ఒక నిరుత్సాహంతో, ఒక ఆందోళనతోటి కనీసం మీ కళ్ళను తెరుస్తారేమో అని చెప్పేసి అదే ప్రజాభవన్ ముందుకు పోయి ఆటో తలగబెట్టుకుంటే దాన్ని కూడా ఎగతాళి చేసి మాట్లాడుతున్నావు చూడు రేవంత్ రెడ్డి. నువ్వు నిజంగా నువ్వు మనిషివేనాయా, మంచి మనిషివేనాయా, నువ్వు ఉండాల్సినవే. ఈ తెలంగాణలో నువ్వు నీలాంటి మనుషులు ఉండాల్సిందే, నీలాంటి మనసు లేని మనుషులు ఉండాల్సిందే. నిజంగా ఇంతమంది ఆటో డ్రైవర్లు చనిపోతా ఉన్నా, ఇంతమంది ఆటో డ్రైవర్లు పాపం వాళ్ళ కుటుంబాలను అనాథలను చేసి పోతా ఉన్నా కానీ నువ్వు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఆ కుటుంబాలకు ధైర్యం కల్పించాల్సింది పోయి ఈ విధంగా నువ్వు వాళ్ళని అవమానపరిచే విధంగా, కించపరిచే విధంగా మాట్లాడుతున్నావు అంటే నీలాంటి వాళ్ళకు నిజంగా ఈ తెలంగాణ గడ్డ నీలాంటి వాడిని ముఖ్యమంత్రి చేసుకున్నందుకు ఎన్ని జన్మలు చేసుకున్నటువంటి పుణ్యమో, ఎంతమంది పుణ్య ఫలితమో తెలియదు కానీ నీలాంటోడు ఇలా మాకు ముఖ్యమంత్రి అయినందుకు నిజంగా చాలా అదనిపిస్తూ ఉంది, సిగ్గు అనిపిస్తూ ఉంది. ఇది నీ వ్యవహారం, నీ ఎటకారం. నువ్వు సరే ప్రతిపక్ష పార్టీని తిట్టినావు, వాళ్ళని ఎటకారం చేసినావు, వాళ్ళ మీద రకరకాలుగా మాట్లాడినావు, సరే అది రాజకీయంగా మీరు వారిని రాగింగ్ చేసుకోరు, వారిని మీరు రాగింగ్ చేసుకుంటారు, మీరు మళ్ళీ తర్వాత కలుసుకొని ముద్దులు పెట్టుకొని కౌగులించుకున్నటువంటి బ్యాచ్ మీరంతా ఒక్కటే. ఈ ఆటో డ్రైవర్లు ఏం చేసిర్రు? ఒక ఆయననేమో వాళ్ళ సావులే కావంటాడు. ఎవరు? అదే శాఖ మంత్రి, రవాణా శాఖ మంత్రి ఏమంటాడు? వాళ్ళ సావులే కాదు, వాళ్ళ డ్రామా ఉంది, అంత ఉతకతనేమో ఆయన మాట్లాడతాడు. తిన్న అరక్క నువ్వేమో వాళ్ళ చావులను ఎగతాళి చేస్తావు, వాళ్ళ ఆటో బతుకులను ఎగతాళి చేస్తావు. ఇంత దుర్మార్గం ఉంటుందా?
రేవంత్ రెడ్డి గారికి గిత దుర్మార్గం ఉంటుందా అండి? అంటేనేమో అన్న అంటారు, ఎవడన్నా పుసుకున మాలాంటి ఒక మాట తూలనాడితే ఈ ఏడ దొరుకుతారా వీని మీద కేసులు పెడదాము, ఈ ఏడ దొరుకుతారా వీని మీద అది వేదాము, నీ తమ్ముడు కొండల రెడ్డి ఇట్లా చూస్తా ఉన్నాడట మా దిక్కు. ఇంకో గిది ఇది కూడా వీకలేరు మీరు. ఏం చేస్తారా? అరెస్ట్ చేస్తారు, తీసుకుపోయి జైల్లో పెడతారు. అంతకంటే అవుతుందా? ఇంకేమైనా చంపేయలేరు కదా. ఉరిశిక్షణ అయితే ఏం వేయరుగా మాకు, ఏం వేయరు. ఇట్లా మాట్లాడినందుకు ఉరిశిక్షలు వేసి మొత్తం అందరి జమాన్ల నియంత పాలన రాచరికంలో నడి బజార్లా ఉరితీసినట్టయితే ఏం చేయరుగా. నువ్వు ఒక ముఖ్యమంత్రివి. మా దౌర్భాగ్యం ఏంటంటే